25 గంటల పైన మనం ఈ ట్రైన్లోనే క్యాంపింగ్ అయిపోతున్నాం. మనకి ఇండియా సీట్ కోసం ఎన్ని తిప్పలు పడ్డాం అనుకుంటున్నారు? మేము పబ్జి గేమ్స్ ఆడి ఫ్రెండ్ అయ్యామన్నమాట. అరే అదిగో రివీల్ అవుతుంది చూడండి, తాజ్ మహల్ కాబడుతుందా? ఏంటోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచిగా ఉంటారు అనుకుంటున్నానండి. మనం క్యాంపింగ్ కొండపైన వేసాం, రివర్ అంచుకేసాం, అలాగే పాడుబడ్డ ఇల్లుల దగ్గర వేసాం, అలాగే ఒడిశా ఇల్లు అక్కడ కూడా క్యాంపింగ్ వేసామండి. ఈ పాలైతే అలా కాదండి, మా ఇల్లు వదిలేసి మనం ట్రైన్లో క్యాంపింగ్ అనేది అయిపోతున్నామండి. అది కూడా 25 గంటల పైనేనండి, రన్నింగ్ టైంలోనే ఉంటాం. అందుకే ఈ వీడియో మీకు అయితే చాలా బాగా నచ్చుద్దండి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక లైక్ కొట్టి చివరి వరకు చూడండి, చిన్న రిక్వెస్ట్ అనమాట. పైగానండి ఫస్ట్ టైం ఇలా ట్రై చేయబోతున్నానండి, మీరు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయాలి. ఎందుకని మీరు సపోర్ట్ చేశారనుకోండి, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ నేను చేస్తానికి బాగుంటుంది, మీరు చూడడానికి కూడా బాగుంటుందండి. అంటే ప్రతిసారి క్యాంపింగ్ చేస్తాం కదా, ఇవాళ ఆ మధ్యలో ఇటువంటి వీడియోస్ కూడా పెడితే మీకు కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుందని చెప్పి ఇది ట్రై చేస్తున్నానండి. మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ప్రస్తుతానికైతేనండి మన ఇంటికాడ నుంచి టైం అయితే 3:58 అవుతుందండి. ఇక మనం ఏం చేయాలంటే అండి, ఇప్పుడు స్నానం చేసి బట్టలు మార్చుకోవాలండి. ఎందుకంటే ట్రైన్లో ఉంటాం కాబట్టి మనకు స్నానం చేయడానికి ఉండదండి. అందుకే ఫ్రెష్ అప్ అయిపోదాం. మా అమ్మండి నా కోసం ఏడు నెలలు కాస్తుందండి. మీకు ఇంకోటి తెలుసా, మా పల్లెటూరులో ఇలాగే ఉంటాయి అనమాట. అంటే ఏడు నీళ్ళు కాసుకోవడానికి, కూర వండుకోవడానికి, అన్నం వండుకోవడానికి పొయ్యిలన్నీ ఇలాగ ఉంటాయి. ఫ్రెష్గా స్నానం చేసి రెడీ అయితే అయిపోయానండి. ఇప్పుడు టైం కరెక్ట్గా 6 ఎంత అవుతుంది. ఎందుకంటే శీతాకాలం కదండి, చీకటి అయిపోయింది అనమాట. ఇంకేమాత్రం లేట్ చేయకుండా మనం వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. మన లగేజ్ కూడా నీట్గా సర్దేశానండి. ఈ పాల అంత ఎక్కువ లగేజ్ కాదు, చాలా తక్కువ లగేజే. మన ఇంటికాడ నుంచి ట్రైన్లోకి వెళ్ళే ముందండి తినడానికి ఫుడ్ ఆవకాయ ఆమ్లెట్ అనమాట. అమ్మ ఏదమ్మా బాగా
జాగ్రత్త బాబాయ్, దూరం వెళ్తున్నాం.
వెళ్ళొస్తానే, నువ్వు కూడా జాగ్రత్త. ఎదురొస్తా. ఫుడ్ అది కంప్లీట్ చేస్తానండి. మా అమ్మ ఎదురొస్తుంది, మా అమ్మ ఎదురు తీసుకుని ఇంక వెళ్ళిపోలే. ఇంకా పదండి మరొక అడ్వెంచర్కే. మా ఊర్లో నైట్ పగలేం తేడా లేదండి, ఊరి కోతలు కోస్తున్నారు. మా ఊరు నుంచి రాజమండ్రి అయితేనండి కరెక్ట్గా 25 కిలోమీటర్లు ఉంటుంది. రైల్వే స్టేషన్కి ఒక 9 ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. మనల్ని రాజమండ్రి దాకానేమో శనక్కి గడి తీసుకొచ్చాడు. మళ్ళీ ఇక్కడి నుంచి ఎవరు తీసుకొచ్చారు అనుకుంటున్నారు? మన మల్లి మొగ్గడి తీసుకొచ్చాడు అనమాట. Bro thank you, bye. ఇప్పుడు మనం క్యాంపింగ్ అయిపోయి రైలు ఎక్కడానికి రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. అదే రాజమండ్రిలో ఉన్న రైల్వే స్టేషన్కి. మీకు ఒకటి చెప్పనా, అన్ని రైళ్ళు వచ్చినాయి కానీ మేము ఎక్కబోయే రైలు బోర్డింగ్ నెంబర్ అయితే రాలేదు ఇంకానే. ఎందుకంటే అండి మన ట్రైన్ టికెట్ అనేది దెయ్యాలు తిరిగే టైంలో బుక్ చేసుకున్నాం అనమాట. కరెక్ట్గా 1 గంటకే. మనం ప్రతిసారి క్యాంపింగ్ చేయడానికండి లొకేషన్ ఎదుర్కొని లొకేషన్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ లొకేషన్ మనల్ని ఎదుర్కొంటే ఇక్కడికి వద్దనమాట. ఇటు 00 చూపిస్తుంది ఇటు అనుకున్నాను. కరెక్ట్గా ఇప్పుడు టైం అయితే 12 అయిందండి. మన ట్రైన్ ఇంకా రాలేదు, దానికోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఎప్పుడు దూరేస్తాం, మన క్యాంపింగ్ ప్లేస్ ఎలా ఉంటుందో చూసుకోవాలి. అదిగోండి టైం చూడండి, <laughs> 0 చూపిస్తుంది. ఇది నాకు చాలా విచిత్రంగా ఉంది. చూపిస్తే ఒకటి చూపించాలి, లేకపోతే ఇంకోటి ఏదైనా చూపించాలి. 00 చూపిస్తుంది. మన ట్రైన్ అనేది రావడానికండి ఇంకా 30 నిమిషాల టైం అయితే ఉంది. ఒకదాని తర్వాత ఒకటి ట్రైన్ వెళ్తానే ఉన్నా కానండి మన ట్రైన్ అయితే వస్తలేదు. ఫైనలీ మన ట్రైన్ నెంబర్ అయితే బోర్డు మీద వేసాడండి. అదిగోండి మన ట్రైన్ నెంబర్ 20805 అనమాట. మన భోగి నెంబర్ వచ్చి B6. వచ్చిందండి. ఫైనల్లీ మన ట్రైన్ అయితే వస్తుంది. ఇంకా పదండి లోపలికి వెళ్ళిపోదాం. అమ్మ వెయిట్ చేసినందుకు మన ట్రైన్ అయితే వస్తుందండి. మన ఎందుకు ఏటనుకున్న ట్రైన్ ఏసీ ట్రైన్ అనమాట. మనం పడుకోవడానికి బెడ్లు ఇలా ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అయితే ట్రైన్ అనేది ఎక్కేసామండి. ఇంకా ఇక్కడి నుంచి లెక్కేసుకోవాలి, 25 గంటల పైన మనం ఈ ట్రైన్లోనే క్యాంపింగ్ అయిపోతున్నాం. క్యాంపింగ్ అంటే ఈ ట్రైన్లోనే ఉంటాం, ఈ ట్రైన్ వెళ్తూనే ఉంటది అనమాట. మనం పడుకోవడానికి లోపల బెడ్లు కూడా ఉన్నాయండి. అంటే అంతమంది మనం క్యాంపింగ్ టెంట్లో పడుకునే వాళ్ళం కదా, ఈ పాలి కొంచెం కొత్తగా రైలు బోగిలో పడుకుంటామండి. ఇంకోటి ఏంటంటే విచిత్రంగా మనం ప్రతి క్యాంపింగ్లోని ఇద్దరు ముగ్గురు వెళ్ళి క్యాంపింగ్ చేసేవాళ్ళం కదా, ఈ క్యాంపింగ్లోని ప్యాసింజర్స్ కూడా ఉన్నారనమాట. అంటే నాతో పాటు చాలా మంది ఉన్నారు ఈ క్యాంపింగ్లో. ఇంకా ఇక్కడ నుంచి 25 గంటల ప్రయాణం అయితే సాగుతుందండి. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం చిటికలో పొద్దున్న కలుద్దాం. గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. రాత్రి మేము ట్రైన్లో దూరం కదా, వీడియో తీస్తా కావలేదండి. అసలు ఒకటి అనుకుంటే ఒకటి అయిందనమాట. మేము క్యాంపింగ్ చేస్తారు అనుకున్నాం, కాకపోతే మా బ్రెత్లో పైనని వచ్చినాయి అనమాట. కింద ఉండటం మంచిగా నీట్గా వీడియో షూట్ చేస్తారు అనుకున్నాం, అసలు మేము ఏం చేస్తాం ఏంటన్నది. కానీ రాత్రి మనం ఎక్కువే ట్రైన్ 1 గంట టైంకి ఎక్కాం కదండి. దానివల్ల ఏం చేసామంటే పడుకున్నాం, కింద పడుకున్న వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా పైకి ఎక్కి పడుకున్నాం. అప్పుడు అలా జరిగిందని ఎటువంటి వీడియో తీయలేదండి. మాకు పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అనమాట, పరోటా ఎగ్ బుర్జీ, ఇదే మా బ్రేక్ఫాస్ట్. ఎండో చూసిన ఇగో మనకి ఇక్కడ పర్మిషన్ ఇస్తే క్యాంపింగ్ చేద్దాం. అయినానండి మనం ఇప్పుడు ట్రైన్ ఎక్కిన కాడి నుంచి 8 గంటల టైం అయితే అయిందండి. ఇంకా చాలా అవర్స్ ఉన్నాయి మనం కంప్లీట్ చేయాల్సింది. మీకు ఇంకోటి చెప్పాలి, ఈ ట్రైన్ నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అన్నది మీకు ఎక్కడ చెప్పలేదు. మన ట్రైన్ రాజమండ్రి నుంచి ఆగ్రా వెళ్తుంది అనమాట. అంటే ఒకసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆగ్రాలోని తాజ్మహల్ మిస్ అయ్యాం కదండి, ఈ పాలు ఎట్టి పరిస్థితుల్లోని మిస్ అవ్వకూడదని తాజ్మహల్ చూస్తాకి వెళ్తున్నాం అనమాట. మేము బ్రేక్ఫాస్ట్ అది చేసి లూడో ఆడుతున్నామండి. ఇంతకీ బెట్ వేసుకున్నాం అనమాట. 10 రూపాయలు ఎవరికి వెళ్తే 30 రూపాయలు వస్తాయి అనమాట. మనిషి 10 రూపాయలు కట్టుకోవాలి. జై బజరంగ్ బలి. వెంటనే దిగిపోవాలి. దిగు, అది దిగింది. మనకి ఇండో సీట్ కోసం ఎన్ని తిప్పలు పడ్డాం అనుకుంటున్నారు? ఎందుకంటే మనది మధ్యలో మిడిల్ సీట్ కదా, ఇండో సీట్ లేదు, కింద ఉన్న మాత్రం వస్తుంది అనమాట ఇండో సీట్ అనేది. కానీ ఈ అద్దం నుంచి బయట విజువల్స్ వస్తే చాలా బాగుంది. కాకపోతే అద్దమే కొంచెం నీట్గా లేదు. రాత్రి 1 గంటకి ట్రైన్ ఎక్కువ కదండి, లోపల ఎక్కువ కానీ ఆ కుదుపులకి సరిగ్గా నిద్రట్లేదు. ఇప్పుడు నిద్ర వస్తుంది, పడుకుంటాను కాసేపు అలాగా. అంటే ఈ బెడ్ కూడా బాగుంది చూడడానికి. కింద అయితే కుదుపులు పెద్ద అనిపించలేదు, పైన ఎందుకు కానీ అటు ఇటు తెగ ఊగిపోతుంది. ఎంతకనండి ఈ ట్రిప్కి శనక్కి కూడా వస్తలేదు అనమాట. మన తెలుసు కదా ఈవులు పబ్జి ఫ్రెండ్, ఇంకో పర్సన్ పడుకున్నాడు రాత్రి అంతా నిద్రలేదు ఆ మనిషికి. అతను ఎవరు అనుకుంటున్నాం, బొబ్బులు అనమాట. చూపిస్తానండి, అతను కూడా పబ్జి ఫ్రెండే. ఏమో తినేమో భాష, ఈవుల ఫ్రెండ్ అనమాట. ముందు మనం అరకు వెళ్ళినప్పుడు ఈ పర్సన్ చూసుంటారులే అండి. మన రాత్రి ట్రైన్ ఎక్కేటప్పటికండి 11:40 అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేమో 11:43 అవుతుంది అనమాట. ఇప్పుడు ఎన్ని అవర్స్ కంప్లీట్ అయ్యి ఉంటుంది అంటామండి, ఏమన్నా గెస్ చేయండి. కాసేపు పడుకుంటాను, ఈవులు నన్ను డిస్టర్బ్ చేయకే.
ఇప్పుడే లేచానండి. కరెక్ట్గా 10ంటికి ఎప్పుడో పడుకున్నాం అనుకుంటా. ఇప్పుడు టైం కరెక్ట్గా 1:30 ఎంత అవుతుంది. మన ట్రైను ఎక్కువ స్టాపులు లేవు, నాన్ స్టాప్గా బాదుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఏదన్నా లైన్స్ పడతాయి కదా, క్రాసింగ్స్ పడినప్పుడు ఆగుతుంది అంతే. అలా క్రాసింగ్స్ గట్ట లేకపోయింది అనుకోండి, ఏర కొట్టుడు కొట్టేస్తున్నారు అనమాట. చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది ట్రైన్. మన ట్రైన్ ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంది అనుకుంటున్నారండి? మహారాష్ట్రలో ఉందన్నమాట. మనం వేరే బార్డర్ వస్తాం ఆంధ్రప్రదేశ్ వదిలేసి. ఇక్కడ ఇంకోటి ఏంటనుకుంటున్నారు, మనకులాగా వరి కాదు, ఇక్కడ మొత్తం గోధుమలే, పత్తి తోటలే. నేను వరిసేను అన్నది ఒకటి కూడా చూడలేదు. చెరుకు తోటలు, పత్తి తోటలు అయ్యే కాబడుతున్నాయి. మనకి ఇక్కడ ఆర్మీ అన్న ఫ్రెండ్ కలిసాడు అనమాట. ఆర్మీ అన్న ఇంకో మన కోసం పులిహార, నాకు ఇష్టమైన పులిహార అనమాట. ఇవన్నీ నాకు టేస్ట్ చూడమని ఇస్తున్నారు అనమాట. ఈ అన్నయ్య ఆర్మీ వడ్డించాను నాకు కొంచెం. జీడిపప్పులు వేసి చేశారన్నా, మీ అమ్మగారు చేశారన్నా? చాలు చాలు, టేస్ట్ చేద్దాం మా ఫేవరెట్ పులిహార.
ఏదైనా ఉంటుంది, నైట్ వరకు ఉంటుంది.
బాగుందన్నా, చాలా బాగుంది. ఇప్పుడే మనస్ఫూర్తిగా ఫుడ్ అది కంప్లీట్ అయిపోయిందండి. అంటే లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక నైట్కి చూసుకోవాలి తర్వాత డేట్ అన్నది. వామ్మో, ఈ కొండలు అవి చూస్తుంటే అరకులా ఉందన్నమాట. భలే ఉంది లొకేషన్. ఈ దందా చూసారు ఇక్కడ, లూడో దందా, లూడో దందా. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 5:47 అయితే అవుతుందండి. బయట చూస్తున్నారా, ట్రైన్ నుంచి మంచు కురుతుంది, అలాగే చీకటి పడిపోయింది కూడా. ఇప్పుడు మన ట్రైన్లో జర్నీ కరెక్ట్గా ఎన్ని గంటలు అయింది అనుకుంటున్నారండి? 17 గంటలు అయితే అయింది. అంటే ఇంకా ఆగ్రా వెళ్తానికే మనకి ఇంకా 10 గంటలు అయితే టైం ఉందండి. మన ట్రైన్లో రెండో రోజు అండి. ఇది ఆర్డర్ చేసుకున్నాం ఫుడ్. ఎంతకీ ఏంటనుకుంటున్నారు? పన్నీర్ వెజ్ రైస్ అనమాట. మనం రెండో రాత్రి పడుకోవడానికి బెడ్ అది సిద్ధం చేసుకున్నామండి. ఈ పాల కింద పడుకుంటున్నాం. మనకి పడుకోవడానికి బెడ్ అది రెడీ అయిపోయిందండి. ఫుడ్ కూడా తినేసాం, ఇంకా పడుకోవాలి. మనం పొద్దున్న ఆగ్రాలో కలుసుకుందామండి. మన ట్రైన్ జర్నీ జరుగుతూనే ఉంది. మనకి ఇంకా చాలా అవర్స్ మిగిలిపోయి ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేయాలి ఈ ట్రైన్లోని. ఇంకా పడుకుందామండి. గుడ్ నైట్ బాసా, గుడ్ నైట్. ఇప్పుడు టైం వచ్చి 2:22 అవుతుందండి. మనం ఇంకా 25 గంటల జర్నీ అయిపోయింది, ఇంకా ఎక్స్ట్రా కూడా అవుతుంది. మళ్ళీ బెడ్ అది దిగిపోయి సామాను అది నీట్గా సర్దేశాం. ఇంకా దిగిపోలే ట్రైన్ అనేది. రాత్రి మళ్ళీ పైకి ఎక్కేసాను నేను. కింద ఏరే వాళ్ళు వచ్చేసారు సకరేత్రి కూడా మళ్ళీ పైకి వెళ్ళిపోయాను అనమాట. నా బెడ్ ఫస్ట్ నుంచి అదే. మనకి ఆ బెడ్ కాకుండా ఈ కింద బెడ్ వచ్చి ఉండడం అయితే వీడియో ఇంకా చాలా అందంగా తీద్దాం, అసలు కుదరలేదు. మనం దిగాల్సిన స్టాప్ అయితే వచ్చిందండి. అది కూడా ఆగ్రాకి చాలా దగ్గరలో ఉన్నాం. మన ట్రైన్ ఇంకా వెళ్తూనే ఉంది, కానీ దిగితే మన జర్నీ క్లోజ్ అయిపోద్ది అనమాట. మన అడుగు ఆగ్రాలో అయితే ఆడిపోయిందండి. మన క్యాంపింగ్ కూడా ముగిసిపోయింది అనమాట. అంటే 25 గంటల జర్నీ కథం. ఇప్పటికే అంటే దానికన్నా పైన అయి ఉంటుంది కానీ తక్కువ అవదు. ఇదిగోండి Agra railway station. Welcome to Agra. ఇప్పుడు టైం కరెక్ట్గా 3:04 అవుతుంది. ఆగ్రాలో అయితే మంచు బీభత్సంగా ఉందండి. 12 ఉందన్నమాట. చలి బయట అసలు ఉండలేము, అంత దారుణంగా ఉంది. బయట రోడ్డు కూడా కాపాడతలేదు. కాపాడుతుందా మీకు? ఏంటి టీవీలో ఏంటది షిఫ్ట్?
గవర్నమెంట్ వచ్చి మన వచ్చే టూరిస్టులకి పేరని.
రాసుకుంటారు.
ఓకే ఓకే.
ప్రాబ్లం వస్తే టూరిస్టులు ఇక్కడికి వస్తే వాళ్ళు చూసుకుంటారు మొత్తం.
గుడ్ మార్నింగ్ అండి. మేము కరెక్ట్గా 3ంటికి ఒక కారో క్యాబో తీసుకుని ఒక రూమ్ తీసుకుని ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి తాజ్మహల్కి వెళ్ళాలి. మేము తాజ్మహల్కి మా రూమ్ నుంచి వెళ్ళడానికి 6 కిలోమీటర్లు ఉందండి. ఈ 6 కిలోమీటర్లకి మీరు ఏ కారు బుక్ చేసుకోకండి. ఇక్కడ టుక్ టుక్లు ఉంటాయి. మీ లగేజ్ ఎంత ఉన్నా సరే అలా తక్కువ బడ్జెట్లో తీసుకుపోతారు. 100 రూపాయలకి నలుగురు వెళ్తున్నాం. అది ఇంకొక టుక్ టుక్ కానీ క్యాబ్ కానీ బుక్ చేసుకున్నాక తాజ్మహల్కి వెళ్తానికి ఆస్తులు అడిగేస్తారు. నాకు తెలిసి టుక్ టుక్లు ఉంటాయి. అంటే ఇది కూడా కాదు, మేము అది బుక్ చేసుకుంటే పొరపాట్లు ఇది వచ్చింది అనమాట. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా టుక్ టుక్ బుక్ చేసుకోండి. దాని మీద అయితే ఎక్కువ లగేజ్ పట్టుకెళ్ళచ్చు. అలాగే మనం కూడా సింపుల్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఐదుగురు ఆరామ్సే పోవచ్చు దాని మీద, అది కూడా తక్కువ బడ్జెట్ కి. మీకు టుక్ టుక్ ఆటో అని చెప్పాను చూడండి, అదిగో ముందు పోతుంది మా ముందు, అదే అనమాట ఆటో. తక్కువ బడ్జెట్, ఎక్కువ లగేజ్ కూడా వెళ్తుంది. సూర్యమ అడుగుండో పైకి వచ్చాడు. బేగా ఎప్పుడు వస్తాడా అని చూస్తున్నాం, ఎందుకంటే అంత గట్టిగా వేస్తుంది చలి. అయినా చలి వేస్తుంది సూర్యమ వచ్చిన. ఇటు చూడండి, ఇది ఆగ్రా రోడ్డు అందాలన్నమాట. చాలా అందంగా కాబడుతుంది కదా. రోడ్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇదిగోండి, మనం తాజ్మహల్ లోపలికి వెళ్తానికి ఎంట్రన్స్ గేట్ దగ్గర ఆగాం. మన వెనకాల స్ట్రైట్గా ఉంది, స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళాం అనుకోండి, అదే తాజ్మహల్. మీకు చూపిస్తానండి ఎలా ఉందో చూద్దరు కానీ మీరు కూడా. నేను ముందుసారి వచ్చినప్పుడు ఏమో మిస్ అయింది, ఈ పాలు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు, అందుకే కొంచెం ఇది ప్లాన్ చేసాం, తాజ్మహల్ మిస్ అవ్వకూడదని.
ఓకే అంటే ఓకే, లేదంటే లేదు.
ఒరే పొగొస్తుంది.
మళ్ళీ చూస్తాను, నేను సేవకి వస్తాను అనుకుంటారు సాయి.
నిజమే, భలే వస్తుంది, అంత చలి వస్తుంది గట్టిగా ఇక్కడ.
మామూలు.
మనం ఇప్పుడు ఇక్కడ నుంచి 500 మీటర్లు నడిచి వెళ్ళాలి. అంటే ఎంట్రన్స్లోని టికెట్ స్కానర్ ఉంటుంది, స్కానర్ ద్వారా టికెట్లు తీసుకోవాలి, తక్కువ రేటే. కానీ వాళ్ళు నేను గైడ్ని దాని తర్వాత చూపిస్తాను అని నమ్మి వెళ్ళకూడదు, ఎందుకంటే వాళ్ళు 800 అలా 1000 రూపాయలు అడుగుతారు చూపిస్తానికి. పైగా ఇంకోటి ఏంటనుకుంటున్నారు, వాళ్ళు తీసుకెళ్తే బేగా వెళ్ళిపోతారు ఎంట్రన్స్లోకి అంటారు. అవి నమ్మకూడదు, వెళ్ళిపోవడమే మనం. లోపల కూడా ఇస్తారు, అది తక్కువ రేటే. 800 అంటే చాలా ఎక్కువ. అంటే మనిషికి వచ్చి ఎలా లేదన్నా ఇంకొక 200 ఎక్స్ట్రా పడిపోతుంది.
అండ్ ఇలాంటివి తీసుకోవాలంట మన షూ వేసుకోవడానికి. సో ఇలాంటి బయటకి లోపలికి నమ్ముతారు, తీసుకోండి
అంతే.
ఆడి మాటలు నమ్మకండి, ఎవరి మాటలు నమ్మకండి.
ఇదిగోండి ఎంట్రన్స్ అనమాట. Welcome to Taj Mahal west gate అంట. ఇక్కడ చూడగానే ఇది ఉంది, దీని పేరు ఏంటో కూడా తెలుదు నాకు. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలనుకుంటా తాజ్మహల్ చూడడానికి. బాబు మాస్తి అమ్మ. ఏంటి మీకు చెప్పనా, మేము పబ్జీ గేమ్స్ ఆడి ఫ్రెండ్ అయ్యామన్నమాట. మామూలుగా కాదు, బబ్లు దగ్గరికి నేను ఎప్పుడు వెళ్ళలేదు, కానీ బబ్లు మా ఇంటికి 3 సార్లు వచ్చాడు. ఇది ఫస్ట్ టైం బబ్లుతో ట్రిప్ అనమాట. నా బెస్ట్ ఫ్రెండ్, అలాగే ఈవిల్ గాడు కూడా. వీళ్ళిద్దరికి బెస్ట్ ఫ్రెండ్ ఏమో బాసా, బాసా మానిక్ బాసా.
భాష.
మేము ఇంకో టికెట్ తీసుకోవాలి, ఎందుకంటే తాజ్మహల్ దగ్గర ఉండి ఎక్స్ప్లోర్ చేయాలంటే ఖచ్చితంగా ఇంకో టికెట్ తీసుకోవాలి. ఈ క్రౌడ్ చూసారండి ఎంతమంది ఉన్నారో, ఇందులో ఫారినర్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు అనమాట. మొత్తం తాజ్మహల్ చూడడానికి. ఇంకోటి ఏంటనుకుంటున్నారు, మొత్తం చాలా టఫ్ చెక్కింగ్ నడుస్తుంది. మా ల్యాప్టాప్ డ్రోన్ కూడా లోపల తీసుకొత్తలేదు, మళ్ళీ వెనకాల ఎక్కడికో నడిచి వెళ్ళి బ్యాగ్ అది పెట్టేసి వచ్చాం. ఇదిగోండి తాజ్మహల్ చూపించిన, ఈ పక్క నుంచి ఇదిగో చిన్న వైట్ కలర్ లో కాబట్టి అదిగో తాజ్మహల్ అక్కడ ఉంది. చెట్టు అడ్డు వచ్చేసింది, మీకు చూపిస్తుంది ఇంకా దగ్గరికి వెళ్ళి. అమ్మో ఇది ఏందో కానీ తెలియదు కానండి, లోపలికి ఎంట్రన్స్ ఉంది, చూడడానికి చాలా అందంగా ఉందన్నమాట. ఇది ఏదో తెలియదు అన్నాను కదా, సగం దూరం నడిచేటప్పటికి అర్థమైంది అసలు సీను. అరే అదిగో రివీల్ అవుతుంది చూడండి, తాజ్మహల్ కాబడుతుందా?
అబ్బాబ్బా లే కాబడుతుంది తాజ్మహల్. అదిగోండి షాజహాన్ ముంతాజ్ కోసం కట్టించిన తాజ్ మహల్. ఎంత దూరం నుంచి వస్తుంటే బుర్ర పాడండి, అంత అందంగా కాపాడుతుంది. ఫస్ట్ టైం ఇంత దగ్గరకు వచ్చి చూడడం. ఇదిగోండి ఎక్కువ దూరం వెళ్ళకుండా తాజ్మహల్ ఎలా కాపాడుతుందంటే ఇంకా దగ్గరికి వెళ్తే ఎలా కాపాడుద్దో దగ్గరికి వెళ్ళి చూద్దాం. మీకు ఎత్తుని పరిచయం చేయాలండి, మన సబ్స్క్రైబరే. ఈ అన్నయ్య బార్డర్ దగ్గర ఉంటుందన్నమాట, ఆర్మీ కదా, బిఎఫ్.
బిఎస్ఎఫ్ అన్న.
అది నాకు పదాలు తిరగవు కానీ నాకు నేను కలవడం చాలా సంతోషంగా ఉందన్న.
నాకు కూడా అన్న.
సరే అన్న, తాజ్మహల్ బాగుంది కదన్న?
సరే, సూపర్.
తాజ్మహల్ దగ్గరికి వచ్చాక ఇలాగ ఉందన్నమాట. పైన ఏదో వర్క్ నడుస్తుంది తాజ్మహల్ పైన. మనం తాజ్మహల్కి వచ్చాం కదండి, ఇలా ఫోటోలు తీసుకుంటున్నాం. ఇలా కాదు, ఎలా అనుకుంటున్నారో ఫారినర్స్ వచ్చారా, అక్కడ మూలలు కూర్చున్నారు వాళ్ళు, పీస్ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు లొకేషన్ అన్నది సూపర్. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే అండి, ఫారినర్స్ ఎలా కూర్చున్నారో అలా కూర్చొని ఎటువంటి ఫొటోస్ గట్రా తీయకుండా ఈ విజువల్స్ని ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇదిగోండి తాజ్మహల్ మరింత దగ్గరికి వస్తే ఇలా కాపాడుతుంది. మీకు ఒకటి తెలుసా, ఇంకా దగదగా మెరిసిపోతూ ఉండేది. కాకపోతే ఏమైంది అనుకుంటున్నారు, ఢిల్లీలో మీకు తెలుసు కదండి పొల్యూషన్ ఎలా ఉంటుందో, అలాగే ఆగ్రాలో కూడా అంతే. దానివల్ల మెయింటెనెన్స్ కూడా చేస్తున్నారో లేదో కూడా తెలీదు, డార్క్గా అయిపోయింది కదా. మనం తాజ్మహల్కి చాలా దగ్గరకు వస్తామండి, మన దగ్గరే ఉంది, అన్ని చేతికి చేసినట్టు ఉంది కదా. ఓ మీకు తాజ్మహల్ దగ్గరికి ఇలాగ ఉందా? ఇక్కడ సీక్రెట్ రూమ్స్ కూడా ఉన్నాయి, ఇదిగో, కానీ లోపలికి ఎంట్రీ లేదు. ఓ తాజ్మహల్ ముట్టుకున్నాను నేను. ఇదంతా ఏంటనుకుంటున్నారో పాలరా, మంచి సాపీగా ఉంది, ముట్టుకున్నా ఫైనల్లీ తాజ్మహల్. ఇక్కడ మిస్టరీగా డోర్ కూడా ఉందండి తాజ్మహల్కి, అంటే లోపలికి వెళ్తా అనుకుంటా ఇది, కాకపోతే ఎలా లేదు. ఇక్కడ తాజ్మహల్ పక్కనే బ్యాక్ వాటర్ ఉందండి, ఇదిగో తాగునీరుకి ఇబ్బంది లేకుండా అనుకుంటా. మొత్తం గోదావరి అంతా ఇక్కడ ఉంది, లేకపోతే గోదావరి పక్కన కట్టారు తాజ్మహల్. ఇదిగోండి ఓయ్, తాజ్మహల్ మీద ఎవరో పని చేస్తున్నారు. తాజ్మహల్ చుట్టూరు 3 రౌండ్లు వేస్తామండి, మొత్తం కవర్ చేస్తాం, ఇంకా బయటికి వెళ్ళిపోలే. ఇది ఏంటనుకుంటున్నారు, మొత్తం చిన్న చిన్న ఐటమ్స్, అలాగే ఆగ్రా ఫేమస్ సీట్ ఉంటది కదా, అవి గట్టా దొరుకుతాయి అనమాట. అదంతా దుకాణం ఇదంతా. ఇక్కడ మీకు కూడా తెలుసా, 100 రూపాయలు ఏ సొప్పులైనా సరే, మరి ఆ క్వాలిటీ ఎలా ఉంటాయో తెలీదు. ఇదిగో మన సబ్స్క్రైబర్ కన్న చేతులు ఎలాగుంది సార్, మామూలుగా ఉండదు. మనల్ని డ్రాప్ చేసిన ఇదేనండి ఆటో. మేము ఒక ఆటోని ఎక్కువ కానీ వాళ్ళు కొంచెం మోసం చేసినట్టు ఉన్నారు, కానీ అన్న అయితే చాలా బాగా చూసుకున్నాడు అనమాట. మమ్మల్ని పికప్ చేసుకుని డ్రాప్ చేసి, పైగా బస్ని కూడా మనోడే చూసుకున్నాడు. అన్న ఆప్కా నామ్?
అన్సార్ అలీ.
అన్సార్ అలీ, సూపర్ అన్న, thanks అన్న. మీకు ఇంకోటి తెలుసా, ఇటువంటి అడవులు వెళ్తే చాలా డబ్బులు సేవ్ అవుతాయి. మేము ఇప్పుడు ఆగ్రాలో తాజ్మహల్ అది చూస్తామండి. మేము ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళడానికి ఒక ప్రైవేట్ బస్సు ఉంటుంది కదా, నాన్ స్టాప్, 3 గంటల్లో ఢిల్లీ తీసిపోద్ది. ఇంకా ఢిల్లీ వెళ్ళాలి ఇక్కడ నుంచి, అది కూడా బస్సులో. ప్రజెంట్ అయితే ఢిల్లీ వచ్చండి. మనం ఎప్పుడు తీసుకునే రూమ్లోనే రూమ్ తీసుకున్నాం. మీకు కూడా తప్పన దారిలోని ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. చాలా అడ్వెంచర్ జరిగిందనమాట. అది రికార్డ్ చేస్తే చాలా వైరల్ అయిపోతాం. ఏమైంది తెలుసా, మేము ఎక్కిన బస్సు ఉంది కదండి, దాంట్లో మొత్తం సామాను అంతా సర్దేసి వెళ్ళి సీట్లలో కూర్చున్నాం. అయితే సగం దూరం బాగానే వచ్చేసాం. వచ్చిన తర్వాత లంచ్ అనేది ఆపాడు అనమాట. అయితే ఆర్డర్ చెప్పుకుంటున్నాం చూడండి, మేము మా మాకలో ఆంధ్ర వాళ్ళు అనుకుంటున్నారు, మరి ఏమనుకుంటున్నారో వాళ్ళు ఏది అడిగినా లేదని చెప్తున్నారు, లేకపోతే ఆ క్లూలో నుంచొని అని చెప్తున్నారు. క్లూలో నుంచొని వెళ్ళి అడిగినా మళ్ళీ ఫుడ్ లేదంటున్నారు. మా బస్సు ఉందా, మా బస్సు తర్వాత మేము చాలాసేపు అక్కడ వెయిటింగ్లో ఉన్నాం కదా, ఇంకో బస్సు వచ్చింది. ఆ బస్సు వాళ్ళకి కూడా అందులో హిందీ వాళ్ళు ఉన్నారు మొత్తం, వాళ్ళకి కూడా ఫుడ్ అది ఇస్తున్నారు కానీ మాకు ఇస్తలేదు మా మొఖం చూసి. ఆ తర్వాత ఏమైంది అనుకుంటున్నారో, మేము బయటకు వచ్చాం, కొంచెం చిరాకు పడ్డాం, మళ్ళీ ఏదో ఒకటి తిందాంలే అని చెప్పి లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళి ఇలా కొనుక్కునేటప్పుడు మన బస్సు వెళ్ళిపోయింది. మన బస్సు లేదు, కనీసం వాడు హార్న్ కూడా కొట్టలేదు, వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏం చేయాలో కూడా అర్థం లేదు. ఆ తర్వాత ఇంకొక బస్సు ఉంది కదండి, ఏరో బస్సు ఏదో వచ్చిందనమాట. వాళ్ళని రిక్వెస్ట్ చేసాం అనమాట. రిక్వెస్ట్ చేస్తే మనిషికి 150 రూపాయలు ఎంత అడిగారు. తీరా వెళ్ళిన తర్వాత అప్పుడు ఐడియా వచ్చింది, అంటే నేను ముందుకంటేనే రికార్డ్ చేశాను కదండి ఇది బస్సు అని. అప్పుడు అందులో నెంబర్ కాబట్టింది అనమాట. ఆ బస్సు వాడికి ఫోన్ చేసి పలానా చోటన ఆగమని అలా చేంజ్ చేసి పడేసుకున్నాం. బస్సు బాగానే దొరికేసింది. ఆ పక్క సీట్ వాళ్ళు అయితే వాళ్ళని కొడతారు అనుకున్నారంట. మేమేం చేయలేదులే, జస్ట్ ఎందుకంటే మన ఎక్విప్మెంట్స్ దొరికినాయి అదే సంతోషంలో ఇంకా ఎక్కేసేసి ఢిల్లీ అనేది వచ్చాం అనమాట. అది జరిగింది స్టోరీ అంతా. కానీ మేమైతే ఇందులో చాలా స్ట్రగుల్ ఫేస్ చేసాం. మధ్యలో ఫుడ్ తినలేదు, అంటే ఫుడ్ తినలేకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఇవ్వకపోవడమే. అలా మరి మా మొక్కలు చూస్తే ఏటో మరి ఇవ్వలేదు, అది జరిగింది. పైగానే మనం పల్లెటూరులో ఉంటాం కదండి, దానివల్ల సిటీకి వచ్చేటప్పటికి మొత్తం వాతావరణం చేంజ్ అయిపోయి వాంతులు అయిపోయి మనుషుల్లో లేరనమాట, అంత దరిద్రంగా ఉంది. మనం పొద్దునకి వెళ్తామండి అదే ఇంకొక వీడియోలో.